ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రాత్రి కాలమందు స్థానికంగా ఉన్న సంఘముతో ప్రయాసపడుతున్న దేవుని యొక్క సేవకుని కుటుంబముతో కలిసి సంతోషించే ఈ అవకాశాన్ని ప్రభు
సౌండ్ కొద్దిగా పెట్టిన సౌండ్ కొద్దిగా పెట్టు.
మాకు కూడా అనుగ్రహించినందుకు మొదటగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ అవకాశం కల్పించిన దైవజనులకి అలానే మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
అది నీకు వినపడద్దు.
పిల్లరా, సమయాన్ని బట్టి నేను ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఎలాగూ నా సొంత రక్షకుడిగా అంగీకరించానో అనే విషయాన్ని మీకు క్లుప్తంగా వివరించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయం చాలా ఉన్నతమైనది. మీరు జాగ్రత్తగా నా విట్నెస్ని మీరు గమనించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. సందర్భంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం తీసిన వారు ఒకరు చదవండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం.
పాపులను రక్షించుటకు
అదే చదవండి, అనుమానం లేదు.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను లో అను
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినది,
పూర్ణాంగీకారమునకు యోగ్య యోగ్యమునై.
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. చాలు. నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు ఇన్ని సంవత్సరాలు జరిగించిన కార్యాన్ని బట్టి నేను కూడా ప్రభువుని స్తుతించి ముందున్న కాలంలో ప్రభు చేయబోతున్న కార్యాలను బట్టి ప్రభువుకి స్తోత్రాలు చెల్లించుకుందాం. తల్ల ఉంచితే ఒక చిన్న ప్రార్థన చేసి నేను ముందుకు కొనసాగుతాను. సర్వశక్తి సంపన్నుడు అయిన మా ప్రియ ప్రభా, ఈ గ్రామాన్ని మీరు ప్రేమించారు. ప్రభా, మీ స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. సంఘము ద్వారా ఈ గ్రామం అంతా మీ సువార్త ప్రకటించడానికి మీ కృప దయచేశారు. గత ఎనిమిది సంవత్సరాలు మీ అమూల్యమైన అద్భుతమైన కార్యాలు చేసి సంఘం నానాటికి విస్తరించినట్లు మీ కృప దయచేస్తూ ఉన్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంఘం భవిష్యత్తులో ప్రభా ఇంకా ఉన్నతమైన స్థానంలో ప్రవేశించబోతుందని ఒక గొప్ప నిరీక్షణతో ప్రభా ఇక్కడ చేరువున్న పరిశుద్ధులందరూ కూడా మిమ్మల్ని మహిమపరిచే ఈ గొప్ప అవకాశాన్ని కల్పించినందుకై స్తోత్రాలు. ఈ సమయం అందు ప్రభా మీ బిడ్డలతో కలుసుకొని మీరు నన్ను ఎలా మీ సొంత నాయన కార్యాన్ని నా అంతరంగంలో చేశారో ఆ విషయాన్ని మీ బిడ్డలకు తెలియపరచడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తూ ముందున్న సమయం మేలుకరంగా ఉన్నట్లు కృప దయచేయమని ఇంతవరకు చేసిన కార్యాలన్నింటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి,
ఆమేన్.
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 పిల్లరా, నాది గుంటూరు జిల్లా, ప్రస్తుతం ముప్పాల మండలం, లంకెల చిన్నకూరపాడుని ఒక చిన్న గ్రామం. మా తల్లిదండ్రులకి మేము నలుగురు కుమారులు, వారిలో నేను పెద్దవాడిని. అయితే ఆ గ్రామంలో మా కుటుంబానికి ఉన్న ఒక స్థానం ఏమిటి అంటే, మాకు ఒక గృహదేవత ఉండేది. మా ఇంట్లో ఏది జరిగినా కానీ ఆ గృహదేవత పేరు మీదే చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి తిరుపతి వెళ్ళి ఆ తల ఎంట్రుకలు తీయించుకొని వస్తూ ఉండేవారు. ఇది మా కుటుంబ పరిస్థితి. అయితే నా చిన్న వయసులో మా కుటుంబ పరిస్థితులను బట్టి నేను చదువు ఆ ఎలిమెంటరీ స్కూల్ వరకే కొనసాగించడం జరిగింది. ఆ పైకి వెళ్ళటం నా వల్ల కాలేదు ఉన్న పరిస్థితులను బట్టి. అలాంటి సమయంలో నేను ఇక్కడ కాదు అని మా అమ్మమ్మ గారిది మార్టూరు. నా చిన్న వయసులోనే, ఇంకా ఫిఫ్త్ క్లాస్ అంటే మీకు తెలుసు, పదకొండవ సంవత్సరం పన్నెండవ సంవత్సరం. ఆ సమయంలో నేను మా అమ్మ నాన్నగారు ఏం చేశారంటే నన్ను మార్టూరులో వదిలిపెట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు చదువు మీద కంటే పని మీద ఆసక్తి ఎక్కువ. అందుకని పొలం పనికి వెళుతూ ఉండేవాడిని. కానీ మా నాన్నగారు చేతి వృత్తి టైలరింగ్ నేర్చుకోరా అని చెప్పేసి టైలరింగ్ నేర్పించారు. టైలరింగ్ అయిపోయింది, కొనసాగుతూ ఉన్నాం. ఆ సమయంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి నెల ఏడో తారీఖు రాత్రి కాలమందు మా బంధువుల్లో ఒక ఆయన నాకు అన్నయ్య అవుతాడు. ఆయన పేరు దేవుని దయ. ఆయన ఎదురుపల్లిలో దేవుని సేవ చేస్తూ ఉంటాడు. ఆయన మార్టూరే. ఆయన ఏడో తారీఖు రాత్రి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఏడో తారీఖు రాత్రి మా కుటుంబాలలో యవనస్తులందరినీ పిలిచి ఆయన గృహంలో కూర్చోబెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి, ఆయన బయట వారిని పిలవలేదు, తన రక్త సంబంధులు మాత్రమే పిలిచాడు. మేము దరిదాపు ఒక పదిహేను ఇరవై మంది ఉన్నాం. అన్నయ్య అనే అభిమానంతో మేము ఆయన పిలవగానే వెళ్ళాం, కూర్చున్నాం. ఆ రాత్రి ఆయన మాకు ఇదే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం మీద పాపులు ఎవరు అనే విషయం మీద మాట్లాడుతూ పాపానికి ఉన్న తీర్పు, పాపానికి ఉన్న శిక్ష, దీని విషయంలో మనిషి భయపడటానికి వీలు లేకుండా ఆ పాపం నుండి తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూలోకానికి మానవ రూపిగా దేవుడే వచ్చి మన పాపపు శిక్ష మన మీద లేకుండా ఆయనే స్వయంగా భరించాడు అని ఆ విషయాన్ని చాలా స్పష్టంగా ఆ రాత్రి యవనస్తులమైన మా అందరికీ ఆ సువార్త వినిపించాడు. కూర్చున్న వారికి ఎవరికి ఆయన చెప్పేది అర్థం కావటం లేదు, కానీ నేనైతే ఆయన చెప్పే మాటలు చాలా శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నాను. నేను ఆలకించడానికి ఒక కారణం ఉంది. ఏంటి అంటే, నేను నాకున్న చేతి వృత్తిని బట్టి, నాకున్న పరిచయాన్ని బట్టి నా షాప్ కాడ రకరకాల మనుషులు వచ్చి కూర్చుంటూ ఉండేవారు. వారు దైవ సంబంధమైన విషయాల్లో చర్చిస్తూ ఉండేవారు, నేను ఆలకిస్తూ ఉండేవాడిని. అందుకని దైవ సంబంధమైన విషయాలు తెలుసుకోవాలని చాలా ఆసక్తి కలిగిన హృదయంతో నింపబడి ఉండేవాడిని. అయితే ఆ రాత్రికాలం మా అన్నయ్య ఆ కోడికి ముగించాడు. తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాం. నేను ఇంటికి వెళ్ళేసరికి పదకొండున్నర అట్లయింది. ఒక ఒక అర కిలోమీటర్ ఉంటది ఆ ఇంటికి మా ఇంటికి దూరం. ఇంటికి వచ్చాను. మాదొక చిన్న రౌండ్ గుడిసె. ఆ రౌండ్ గుడిసెలో ఒక ప్రక్క మా నాన్నగారు నా తర్వాత తమ్ముణ్ణి పండేసుకొని ఆ మంచం నిద్రపోతూ ఉన్నాడు. మరొక ప్రక్క మా అమ్మగారు మరొక తమ్ముని దగ్గర పండేసుకొని ఆమె నిద్రపోతూ ఉంది. మరొక ప్రక్క మా అమ్మమ్మ గారు మరొక తమ్ముని దగ్గర పెట్టుకుని ఆమె నిద్రపోతూ ఉంది. నేను ఇంటికి వచ్చాను, చూశాను, నా మంచం ఖాళీగా ఏం లేదు. మా మేనత్త లాస్ట్ ఆమె, ఆమె కొడుకు వాడు మా దగ్గరే ఉండేవాడు. వాడు రాజు, వాడి పేరు, ఇప్పుడు లేడు, ప్రభువుని నమ్ముకోకుండానే చనిపోయాడు. అది పెద్ద చింత. వాడు నా మంచం మీద ఉన్నాడు, నేను పండుకున్నాను. పండుకున్నాను కానీ నిద్ర పట్టట్లా. నాకు ఈ మాటలే రిపీట్ అవుతా ఉన్నాయి. అదే సమయంలో అంతరంగంలో తెలియని వేదన, బాధ, నాకు తెలియకుండానే అంతరంగంలో నాతో జరుగుతున్న ఆ ఒత్తిడి ఏంటి అంటే ప్రార్థన చేయమని ఒత్తిడి జరుగుతూ ఉన్నది. ఆ సమయంలో నేను ఎప్పుడు ప్రార్థన చేసిన కాను, నాకు అలవాటు లేదు. చాలా సిగ్గుగా ఉంది. అర్ధరాత్రి ఎవరు లేరు, అందరూ నిద్రపోతున్నారు, నేను ఒక్కనే మోకరించి ప్రార్థన చేయటం అంటే నా నాకు కొంచెం అది ఒక వెబ్బెట్టుగా ఉంది. నేను ఇక తట్టుకోలేకపోయినప్పటికి ఒకటిన్నర రెండు అవుతుంది. మా నాన్నగారు మనసు దగ్గరికి వెళ్తే మా నాన్నగారు నిద్రపోతూ ఉన్నారు.
మా తల్లిగారి మనసు దగ్గర ఆమె నిద్రపోతుంది, మా అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్తే ఆమె నిద్రపోతుంది, నా ప్రక్కలో ఉన్న మా బామర్ది వాడు కూడా నిద్రపోతున్నాడు, మీ పిల్లలు, మా అత్తమ్మ కొడుకు, అందరూ మంచి నిద్రలో ఉన్నారు. నాకు నిద్ర పట్టలేదు, వేదనతో ఉంది. ఇక తట్టుకోలేక నేను అక్కడే మంచం దగ్గర మోకరించి, ప్రభా, ఇంతకాలం జీవించిన జీవితం ఈ రోజు విన్న వాక్యాన్ని బట్టి నేను పాపిని, నాకు నిర్ధారణ అయింది, నాకు తీర్పు ఉంది, తప్పనిసరిగా నీ ఎదుట నిలువబడ్డప్పుడు నేను పట్టబడతాను, దాన్ని బట్టి నేను శిక్షింపబడతాను, నేను నీ నీ చెంతకు చేరలేక శాశ్వతంగా పాతాళానికి నరకానికి వెళ్ళి బాధపడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ స్థితి నాకు లేకుండా ఉండటానికి నీవు నా కొరకు నా శిక్షను నీ మీద వేసుకొని నన్ను తప్పించడానికి ఇష్టపడ్డ దేవుడు అని ఈ రాత్రి అన్నయ్య చెబుతుండగా నేను విన్నాను. అదే నిజమైతే నా పాపపు జీవితాన్ని నీ రక్తం ద్వారా కడిగి నన్ను పవిత్రపరిచి నీ బిడ్డగా చేసుకొని ఆ వచ్చి రాని ప్రార్థనతో నేను ఆ రాత్రి స్పష్టంగా నాకు తెలియకుండానే ఆ ప్రార్థన నడిచింది. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు తెలియకుండానే అంతరంగంలో ఒక ఆ బాధతో కూడిన ప్రార్థన అది. కళ్ళంటే నీళ్లు కూడా వచ్చినాయి ఆ సమయంలో. ఏడ్చాను, ప్రభు దగ్గర పాదేపడ్డాను, పిల్లరా పండుకున్నాను. పండుకున్నాను అంతేనండి, నిద్రపోయా. తెల్లారింది, లేచాను. నేను ఎలా ఉన్నానంటే అసలు ఎంత తేలికైపోయినంటే నేను అంత తేలికైపోయా. తేలికైపోయిన నేను నాకేం అర్థం కావట్లా. తేలికైపోవటం మాత్రమే కాకుండా తెలియని సంతోషం అంతరంగంలో ఉంది. ఏంటిది, ఏదో ఒక నూతనమైన అనుభవం కనబడుతుందని చెప్పేసి నాకేం అర్థం కాక నేను ఏం చేశాను రాత్రి అని ఆలోచన చేసి నేను ప్రార్థన చేశాను. ఏం జరిగింది నాకు అర్థం కాల. మళ్ళీ పరిగెత్తుకుంటూ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాను, చెప్పాను జరిగిందంతా. అప్పుడు ఆయన మళ్ళా వాక్యం తీసి, యేసు ప్రభు తన రక్తం ద్వారా నీ పాపాలన్నీ కడిగి పవిత్రపరిచి తన బిడ్డగా చేసుకున్నాడు, ఇక నువ్వు ఆయన బిడ్డవి, నువ్వు ఆయన కొరకు జీవించు అన్నాడు అని దేవుని వాక్యాలు కొన్ని చూపించాడు. కానీ అప్పట్లో నాకు అవన్నీ అంత అవగాహన లేదు. టోటల్గా నా మనసులో నా పాపాలు క్షమించబడ్డవి, నేను ఆయన బిడ్డగా తీర్చబడ్డాను అనే విషయాన్ని స్పష్టంగా ఎరిగి నేను ఉన్నాను. వెంటనే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నేను ప్రార్థనకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఆయన చెప్పాడు దగ్గరకు ఉన్న చర్చికి వెళ్ళమని. మాకు అక్కడ చర్చిలు లేవు, మార్టులో చర్చిలు లేవండి. అది పంతొమ్మిది వందల ఎనభై రెండు. అయితే పిల్లరా, హెల్త్ డిపార్ట్మెంట్లో హనుమంతరావు గారని ఆయన ఉద్యోగ ధర్మాన్ని బట్టి మార్టూరు వచ్చారు. అంతకు ముందే వచ్చారు. ఆయన అక్కడక్కడ ప్రార్థన జరుపుతూ ఉండేవాడు. ఆయన, ఆయన భార్య, ఆయన బంధువులకి వచ్చి వాక్యం చెప్పి పోతా ఉండేవాడు. ఎవరు పోయేవాళ్ళం కాదు ప్రార్థనకి, వాళ్ళిద్దరే ఒక పాట పాడుకునేవారు, వాక్యం చెప్పి వెళ్ళిపోతూ ఉండేవారు. ఆయన పరిచయం చేసుకున్నా, చెప్పాను జరిగిందంతా. అయితే నువ్వు నన్ను వెంబడించాయా అన్నాడు. ఆయన ఆదివారం ఆదివారం చిలకలూరుపేట వెళ్ళేవాడు. ఆయనతో పాటు చిలకలు, అప్పుడు ఇంత సౌకర్యాలు లేవు, సైకిల్ మీద వెళ్ళేవారు.
చిలకలూరుపేట వెళ్ళి వస్తా ఉన్నప్పుడు మరి కొంతమంది మాతో యాడ్ అయ్యారు. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మార్టూరులో చిలకలూరుపేటలో ఉన్న దైవజనులు ఆరోగ్యం గారని ఆయన మమ్మల్ని దర్శించి బలపరిచి మార్టూరులోనే మాకు మందిరం ఏర్పాటు చేశారు. ఓ పది పదిహేను మందితోటి నూతనంగా మీలాగా ఏర్పాటు చేశారు. ఇలా గమనించండి. అలా ఏర్పాటు చేసిన తర్వాత కొనసాగుతూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాప్తీసం తీసుకున్నాను. పంతొమ్మిది వందల ఆరులోనే ఆ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే బాప్తీసం తీసుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే సేవ పిలుపు ఉంది. కానీ నా అంతరంగంలో ఉన్నది ఏంటంటే ఇంకా సత్యాన్ని నేను పరిపూర్ణంగా ఎరగలను. కనీసం క్రైస్తవ్యానికి వచ్చిన బేస్ అంటే క్రైస్తవ్యానికి వచ్చిన ప్రాథమిక సూత్రాలు కూడా తెలిసిన వాడిగా లేను, అంత అవగాహన లేదు. కారణం ఒకటి, నాకు అంత జ్ఞానం లేదు, పైగా బైబిల్ని అర్థం చేసుకోగలిగినంత చదువు కూడా లేదు. కేవలం బైబిల్ని అర్థం చేసుకుంటానికని నైట్ స్కూల్కి వెళ్ళి చదువుకున్నాను. తెలుగు ఇప్పుడు రాయగలను, చదవగలను, వాక్యాన్ని బోధించగలను, ఈరోజు సేవకుని. సరే, అది దేవుని యొక్క మహాకృప. నేను ఆయన పరిచర్య చేయాలి కాబట్టి అది నాకు దేవుడు సహాయం చేశాడు. పిల్లరా, ఎనభై ఆరులో అది జరిగింది ఆ సంఘటన. ప్రభు నన్ను పిలిచాడు, ఆ విషయాన్ని చెప్పాను. కానీ నా మనసులో మాత్రం, దేవా నా పరిస్థితి అంతా నీకు తెలుసు. ఇక వివాహం అనగానే పిల్లలు గమనించ నీకు మీకు తెలుసు, తల్లిదండ్రులు వాళ్ళ ఆలోచన వాళ్ళది, సంఘ పెద్దలు వారి ఆలోచన వాళ్ళది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. తల్లిదండ్రులు ఏమో ఆస్తిపాస్తులు చూస్తున్నారు, సంఘం ఏమో నీకు అనుకూలమైన అమ్మాయి కావాలని ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. నేను డైనమాలో ఉన్నా, తల్లిదండ్రులు ఓకే అనాలా, అమ్మా నాన్నల్ని సంఘాన్ని ఓకే అనాలా. చివరికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మా నాన్నగారికి సంగతి అంతా వివరించాను నేను. నేను వివరించడమే కాక మా పెద్దలు కూడా కూర్చొని, అమ్మగారు అంతగా అర్థం చేసుకునే పరిస్థితి లేదు, నాన్నగారికి అమ్మగారికి చెప్పినప్పుడు నాన్నగారు అర్థం చేసుకొని సరే మీ ఇష్ట ప్రకారం చేయండి అని చెప్పేసి నా వివాహ విషయం సంఘానికి అప్పచెప్పారు. అప్పుడు వాళ్ళు నన్ను అడిగారు, ఏంటి పరిస్థితి అంటే, అన్నా నేను పరిచర్యకి రాబోతున్నాను, చేతిలో నేను టైలరింగ్ ఉంది, నాకున్న విజన్ ప్రభు గనక నన్ను నిజంగా పరిచర్యకి పిలుస్తున్నాడు అని అది నిర్ధారణ అయితే, నేను చేతిలో టైలరింగ్ ఉంది, సంఘాలు లేని స్థలాలు అనేక ఉన్నవి, అక్కడికి వెళ్ళి షాప్ పెట్టుకుని టైలరింగ్ చేసుకుంటూ ఆడ పరిచర్య చేస్తూ అక్కడ సంఘం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు బలపడ్డ తర్వాత ఆ గ్రామాన్ని వదిలిపెట్టి మరొక స్థలానికి వెళ్ళి అక్కడ మరలా కొత్తగా సువార్త చేయటం ఇట్లా చేయాలి, సంఘాలు ఏర్పడాలి అనే ఆలోచన నాకు ఉంది, ప్రభు అదే నా హృదయంలో పెట్టాడు అని చెప్పేసి నేను పెద్దలకు వివరించడం జరిగింది. ఇలా గమనించండి. అప్పుడు ఆ ఒంగోలులో ప్రభుపేటలో మైల అబ్రహాం గారని ఒక ఆ బ్రదర్ని సహవాసం ఒక పెద్ద ఆయన, దారా ప్రసాదరావు గారిని ఒంగోలులో ఆయన సేవకులు. వీళ్ళిద్దరూ కలిసి మార్టూరులో ఉన్న నా విషయమై ఆలోచన చేశారు. అప్పట్లో మామిడిపాలెంలో స్థానిక సంఘంలో సండే స్కూల్ టీచర్గా ఉంది నేను చేసుకున్న అమ్మాయి. ఆ అమ్మాయిని మ్యారేజ్ చేయాలి, ఆ అబ్బాయికి చేస్తే బాగుంటుంది, వీళ్ళిద్దరికైతే బాగుంటుంది జత అని చెప్పేసి ఆలోచన చేశారు. వాస్తవానికి ఆమెకు నా మీద రెండు సంవత్సరాలు ఎక్స్ట్రా. కానీ అది నా దగ్గరికి రానియకుండా మా పెద్దలతో మాట్లాడితే మా పెద్దలు ఒకసారి ఆ అమ్మాయిని చూద్దాం, ఆ అమ్మాయితో మాట్లాడదాం అని చెప్పేసి మమ్మల్ని ఒంగోలు తీసుకొచ్చారు. నాకు తెలియదు ఎడకు వచ్చింది నాకు. ఏంటంటే పెళ్లి చూపులు అన్నారు. ఇదేందయ్యా చెప్పకుండా తీసుకొచ్చారంటే అంతేలారా అన్నారు. మా పెద్ద జోసెఫ్ గారు చాలా బాధ్యతగా తీసుకొని ఆ విషయంలో ముందుకు అడుగులు వేశారు. సరే వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈయన కూర్చోబెట్టి ఏం అడుగుతున్నాడంటే, నువ్వు ఎందుకు ప్రభువు నమ్ముకున్నావు, ఎప్పుడు నమ్ముకున్నావు, నువ్వు ఎప్పుడు బాప్తీసం తీసుకున్నావు, అసలు బాప్తీసం అంటే ఏంటి, నువ్వు ఎప్పుడు ఆరా ఆరాధన చేస్తున్నావు కదా, ఆరాధన అంటే ఏంటి, ఆ వివరాలన్నీ ఆయన అడుగుతున్న అమ్మాయిని ఇంటర్వ్యూ చేశాడు. ఈయన అడిగే ప్రతి దానికి కూడా చక్కగా సూటిగా సమాధానం చెప్పింది. నన్ను అడగల వాళ్ళు, నన్ను అడగల ఆ అమ్మాయిని నీకు ఇష్టమైనా చేసుకుంటావని. ఈ మా పెద్దగారు వాళ్ళిద్దరు కలిసి, ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన మహిమలో ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసి ఓకే మేము చేసుకుంటామని చెప్పారు. నన్ను అడగలేదు, ఏమి లేదు, వాళ్ళు ఓకే చేశారు. నేనేం చేసేది, ఇంకా నేనేం చేయలేదు, పెద్దల్ని గౌరవించాలి, ఇంకంతే వదిలేశాను, మీ ఇష్టం అన్నా అని చెప్పేసాను. ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దగారు అన్నాడు, మనము మ్యారేజ్ ఖర్చులు డబ్బులు అడగాలి కదా అన్నాడు. నేను అన్నాను, అన్న అన్ని దేవుని పేరు మీద చేసి మళ్ళీ ఇదేది కొత్త వ్యవహారం అన్న. అందుకని మరి ఏం చేద్దామంటే ఏముంది, వాళ్ళ బట్టలు వాళ్ళు తీసుకోమని బట్టలు మనం తీసుకుందాం, మ్యారేజ్ ఇక్కడే సంఘంలో చేసుకుందాం అని చెప్పేసి అయిపోయింది. వేరే గమనించండి, మేము నా విజయం తెలుసు కదా మీకు, నేను టైలరింగ్ షాపు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ పది మా వివాహమైంది. ఎనభై తొమ్మిదిలో నేను ఇక్కడికి వచ్చాను. ఎనభై తొమ్మిదిలో అప్పటికి ఇంకా నాకు మార్టూరు సంఘం సేవకుడిగా నన్ను ప్రతిష్ఠించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతం అంతా విజిట్ చేస్తే మేమున్న బెల్ట్ వెంగంపాలెం, ఏలజర్ల, కందులూరు, మర్లపాడు, సవిరెడ్డిపాలెం, కొణిజేడు, ఆ బెల్ట్ అంతా సంఘాలు లేవు. సంఘాలు లేవంటే మాకు సంబంధించిన సంఘాలు లేవు. మేము అక్కడి నుంచి ఈమె మామిడిపాలెం అసెంబ్లీ ఆ సండే స్కూల్ టీచర్ కనుక ఆమెతో కలిసి నేను మామిడిపాలెం వెళ్తూ ఉండేవాడిని. వెళ్తున్న సమయంలో మామిడిపాలెం ఆయా సందర్భాలలో నాకు వాక్యం చెప్పే అవకాశాలు ఇచ్చారు, మాట్లాడాను, ఆరాధనలో మాట్లాడే అవకాశాలు ఇచ్చారు. నన్ను టెస్ట్ చేస్తున్నారు వాళ్ళు.
రైట్ అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే మా ఇద్దరిని కలిపి ఎర్రజర్లో ఆరాధన స్టార్ట్ చేశారు పంతొమ్మిది వందల తొంభై మూడులో. దీనిని నడిపయ్యానన్నారు మమ్మల్ని. ఇక మేము ఎర్రజర్లను ఆధారం చేసుకొని నేను నా భార్య ఆ బజార్లో నిలబడి పాట పాడేది, నేను నిలబడి వాక్యం చెప్పేవాడిని. ఇట్లా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం మేమిద్దరం కలిసి సువార్త చేసాం. తర్వాత కొందరు మాతో కలిసి సువార్తకు వచ్చారు. ఇప్పుడు పిల్లలు గమనించండి, ఎర్రజర్లో పనిచేస్తూ వెంగంపాలెంలో మేము కుటుంబ ప్రార్థన జరుపుకుంటూ ఉండేవారు. ఎవరెవరు? నేను, నా భార్య, మా అత్తగారు. ఈ కుటుంబ ప్రార్థనే అక్కడ సంఘంగా ఏర్పడింది. మరలా ఆ కుటుంబ ప్రార్థనలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతూ వచ్చారు. పది పదిహేను మంది కాగానే కొందరు బాప్తీసాలు ఇచ్చి అక్కడ కూడా సంఘం ఏర్పడింది. ఎర్రజర్ల, వెంగంపాలెం రెండు సంఘాలు చూస్తూ అదే సమయంలో కొణిజేడు స్థానిక సంఘంలో ఉంచ ఉంచబడ్డ దైవజనులు వృద్ధాప్యం పొందుండగా ఆయన వచ్చి, అయ్యా యవనస్తులు మీరు మాకు కూడా సహాయం చేయండి అన్నారు. ఆ మూడు సంఘాలు చూస్తూ వచ్చారు. ఆ మూడు సంఘాలు చూస్తూ కందులూరు, మర్లపాడు, సర్వేడిపాలెం చూస్తూ వచ్చారు. ఈరోజు పిల్లలు గమనించండి, ఆ బెల్ట్ మొత్తం సంఘాలు ఉన్నాయి. వెంగంపాలెం ఉంది, ఎర్రజర్ల ఉంది, కందులూరు ఉంది, కొణిజేడు ఉంది, మర్లపాడు ఉంది, సరుడిపాలెం ఉంది. ఇప్పుడు సంఘాలు నడుస్తూ ఉన్నాయి, చక్కగా మందిరాల నిర్మాణమైన ఆరాధన జరుగుతూ ఉన్నాయి. అయితే అన్నీ ఒక్కనే చేయలేను కాబట్టి మామిడిపాలెం హ్యాండ్ ఓవర్ చేశాం, వారు చూసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత పిల్లలు గమనించండి, ఈ ఇట్లా కొనసాగుతున్న తరుణమందు వారికి అప్పచెప్పిన తర్వాత మరలా కొత్త స్థలానికి వెళ్ళాలి. అప్పుడు నా మనసులో మద్దిపాడు మండలం, సంతనూతలపాడు మండలం సంఘాలు బాగు సంబంధించింది. ఈ రెండు మండలాల్లో చుట్టూ ఉన్నవి రెండు మండలాల్లో పరిచర్య లేదు. ప్రభా ఏంటి పరిస్థితి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఈ రెండు మండలాలు సువార్త దండయాత్ర పెట్టాం. సువార్త దండయాత్ర పెట్టినప్పుడు ద్వారా ఆ సంతనూతలపాడు మండలం దేవుడు నాకు ఇచ్చారు. మంగమూరులో పని ప్రారంభించాము. ఐదు సంవత్సరాలు ఊరకు పత్రికలు పంచటం, ఎవరన్నా ఏదన్నా అడిగి చెప్పటం, లేదంటే తీసుకెళ్ళి అన్నం తినటం, ఆ చెట్టు కింద ప్రార్థన చేయటం, రావటం. మమ్మల్ని బలకిచ్చేవాళ్ళు లేరు, మమ్మల్ని పిలిచి మంచి ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఐదు సంవత్సరాలు నా భార్య అంది, ఏంటంటే ఈ పని అంది. చూద్దాం ప్రభు మరి ఏం చేస్తాడు, మనకి ఇక్కడే స్థానం చూపిస్తున్నాడు అని అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఒక సహోదరుడు పరిచయం అయ్యాడండి. ఆయన చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు. నేను వెళ్ళి ఆయన కలిసి ఏంటయ్యా పరిస్థితి అంటే కుటుంబ వివరాలన్నీ చెప్పారు. మరి ఏంటి ప్రార్థనకి ఎక్కడికి వెళ్తావు ఏంటంటే, నేను పెద్ద చర్చికి వెళ్తానండి, ఈ గలిబిలి గందరగోళం నాకు వద్దు అని అన్నాడు. ప్రశాంతంగా వెళ్ళి వాకింగ్ వస్తానన్నాడు. నేను కూర్చోబెట్టి చెబితే తనకి నేను చెప్పిన మాటలు ఇష్టమైంది. ఆయన వస్తాడనుకోలేదు. నెక్స్ట్ ఆదివారం ఆయన వెంగంపాలెం ఆరాధనకు వచ్చారు, తాను తన భార్య, తర్వాత తన పిల్లలు. అంతేకాకుండా ఇంకా మరి వారిని ఆధారం చేసినప్పుడు సువార్త కూడికలు ఏర్పాటు చేస్తూ ఉండగా జర గమనించండి, అక్కడ కూడా మరికొందరు ప్రభువుని ఎరిగారు. అక్కడ ఒక చిన్న సంఘం ఏర్పడింది.
ఈరోజు అక్కడ పరిచర్య జరుగుతూ ఉంది. వెంగంపాలెం నుండి అక్కడి నుంచి మేము స్థానిక సంఘం ద్వారా ఒక సేవకుడిని పంపించి అక్కడ అక్కడే ఉన్న ఆ వ్యక్తిని అక్కడ సేవకుడిగా మేము నిలబెట్టాం. ఆ మంగమూరు ఆధారం చేసుకొని సంతనూతలపాడు, గుమ్మనంపాడు, తక్కెలపాడు ఈ మూడు స్థలాల్లో సువార్త కోడికలు జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. అయితే ఇలా గమనించి ఈ పరిచర్య ఇలా కొనసాగుతున్న తరుణమందు ఆ రెండు వేల ఇరవై రెండు నా భార్య కొంచెం అనారోగ్యంతో ఉండి ఆ మహిమలోకి ప్రవేశించి, నాకిద్దరు పాపలు, పెద్ద పాప ఎంఎస్సి బీఈడి వివాహం చేశాను, నెల్లూరులో ఉంటారు. చిన్న పాప ఎంఎస్సి వికలాంగురాలు, ఆమె నా దగ్గరే ఉంటుంది, ఇంకా వివాహం కాలేదు, ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పరిచర్య నేను వెంగంపాలెం నుండి ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. ప్రభు నన్ను ప్రేమించి తన యొక్క అమూల్యమైన రక్తం ద్వారా విమోచించి తన పరిచర్య కొరకు వినియోగించుకుంటున్న పరిస్థితిని చూసి నేను ఎంతో సంతోషిస్తున్నాను. పరిచర్యలో ఈ రోజు నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. ఎందుకంటే నేనేం కోరుకున్నానో ప్రభు అలానే నన్ను వాడుకున్నాడు. అంటే నేను మొదట్లో చేసిన తీర్మానమే దేవునికి ఇష్టమైంది. ఇక ఆ తర్వాత నేను ఏ తీర్మానం చేసినా కానీ అది కరెక్ట్ కావట్లేదు. కానీ ప్రభు మొదట నేను ఏమడిగానో అదే దేవుడు కంటిన్యూ చేశాడు. ఆ ప్రాంతాల్లో పరిచయం జరుగుతుంది. కనీసం మహిమలో ప్రవేశించబోయే లోపు సంతనూతలపాడు, గుమ్మనంపాడు, తక్కెలపాడు ఈ మూడు స్థలాల్లో కూడా ఆరాధన ప్రారంభించాలని ఒక అభిప్రాయంతో ముందుకు కొనసాగుతున్నాం. కనుక నేను ప్రభు ఎరిగిన తర్వాత ప్రభు వినియోగించుకున్న పద్ధతి ఇది. నా కోసం ప్రభు పరిచర్య కొరకు నేనున్నదే ప్రభు కొరకు అనే విషయాన్ని స్పష్టంగా ఎరిగి ఉన్నాను. కనుక ఆయన కొరకు ముందుకు కొనసాగడానికి, శేష జీవితం ప్రభు కొరకు బలంగా వినియోగింపబడటానికి ఆ ప్రభు సహాయం ఇంకా ఎక్కువగా చేయాలని మీరందరూ కూడా నా కోసం ప్రార్థించాలని ప్రేమతో మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఇలా గమనించండి, ఈ ఉన్నతమైన అవకాశం మరి దైవజనులు స్థానిక సంఘం నాకు కల్పించి మీతో కలిసి ఇలా సహవాసం చేయగలిగిన ఈ అవకాశాన్ని ప్రభు నాకు అనుగ్రహించినందుకు ప్రభువుకు స్తోత్రాలు. మీరందరూ కూడా ఇంకా ఇక్కడ ఎవరన్నా ప్రభువుని సొంత రక్షకునికి అంగీకరించలేని స్థితిలో ఉంటే ఇది ఒక ఉన్నతమైన సమయం. ఇప్పుడైనా త్రోసివేయక ప్రభు నీ కోసమే ఈ అవకాశం ఇచ్చాడేమో కనుక ప్రభువుకు నీ హృదయం ఇచ్చి ఆయన రక్తం ద్వారా విమోచింపబడి నిత్య జీవానికి వారసులు కావాలని ప్రేమతో మనం చేస్తున్నాను. నా అండర్లో మూడు వేల మంది ఉన్నారు. నేను వాళ్ళకి ఒక్కటే చెప్తాను, మూడు వేల మందిలో నాకు రోజుకు ఒక్క రూపాయి తీయని అంటాను పరిచర్య కోసం. రోజుకు ఒక్క రూపాయి వాళ్ళు అలానే చేస్తారు. ఆ విధంగా నెలకు నాకు తొంభై వేలు వస్తాయి. ఇక్కడ కట్టిన సంఘాల్లోనే ఎవరైనా ఉండని ఎక్కడైనా ఉండని తొంభై వేలు వస్తాయి. నేను ఎవరికి ఎలా పరిచర్యలో సంఘంలో ఎవరికి ఎలా హెల్ప్ చేయాలో ఆ విధంగా హెల్ప్ చేసుకుంటా నేటి వరకు కొనసాగుతున్నాను. నాకు ఎక్కడి నుంచి ఏమి రావు, ఎవరెవరో.
పనిచేసిన స్థలాల్లోనే నేను వేసిన దున్నిన భూమి నాకు ఇస్తూ ఉన్న పంటనే నేను అనుభవిస్తూ ఉన్నాను. అలానే ముందుకు కొనసాగుతున్నాను. మీరందరూ నా కోసం ప్రార్థించాలని ప్రేమతో గుర్తు చేస్తూ ఈ విషయాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా వందనాలు. మీరు చాలా శ్రద్ధగా ఆలకించారు. నా రిక్వెస్ట్ ఒకటే, ఇంకా ప్రభువుని ఎరగని వారు ఎవరైనా ఉంటే ఇది ఒక ఉన్నతమైన సమయం. ఇప్పుడైనా ప్రభు నిన్ను త్రోసివేయాలి. ఈ రాత్రి నీకు ఈ అవకాశం ఇచ్చారు. ఇప్పుడైనా నీ హృదయం ప్రభువుకి ఇచ్చి ఆయన బిడ్డగా తీర్చబడి. ఈ లోకానికి మన వస్తువు ఏమి తేలేదు, పోతూ మనం ఏమి తీసుకెళ్ళం. ప్రభు కొరకు మనం ఏమి చేస్తామో అదే రేపు మనకు పరలోకంలో బహుమానం. ఆ విషయాన్ని స్పష్టంగా ఎరిగి ప్రభు కొరకు వచ్చి, ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని అంగీకరించాలని ప్రేమతో మనవి చేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రియ తండ్రి, మీరిచ్చిన ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిన్న మాటలు ఇంకా మీ ఏర్పాట్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారిని మీ వైపు ఆకర్షించుకోమని, మీకున్న స్థానిక సంఘం మీ దాసులు అనంతరం మాట్లాడబోతున్న మీ దాసుని బలపరచమని, చేరువచ్చిన మా అందరికీ ఆత్మ సంబంధమైన క్షేమాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నందుకై స్తుతిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.